భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యూత్ అండ్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో 2025 ఒలంపిక్ డే రన్ నిర్వహించారు. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఒలింపిక్ టార్చ్ను వెలిగించి కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుంచి ప్రకాశం స్టేడియం వరకు రన్ నిర్వహించారు. ఒలింపిక్ రన్లో క్రీడాకారులు, యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఒలంపిక్ డే రన్ నిర్వహించడం పట్ల అభినందనలు తెలిపారు. జిల్లాలో క్రీడా వాతావరణం నెలకొన్నదని తెలిపారు. క్రీడల ద్వారా మానసికంగా, శారీరకంగా ఉపయోగకరంగా ఉంటుందని, క్రీడల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. కొత్తగూడెం అన్ని రంగాలలో ముందుకు వెళుతున్నదని, పిల్లలకు క్రీడలు పట్ల మరింత ప్రోత్సాహం అందించడం జరుగుతుందని, భవిష్యత్తులో జరిగే జాతీయస్థాయి, రాష్ట్ర జాతీయస్థాయి పోటీల్లో పాల్గొని జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా క్రీడలు యువజనశాఖ ఆధ్వర్యంలో ఒలింపిక్ డే 2025 రన్ను నిర్వహించడం సంతోషంగా ఉందని, కార్యక్రమానికి హాజరైన వారిని అభినందించారు. కొత్తగూడెంలో మంచి టాలెంట్ కలిగిన క్రీడాకారులు ఉన్నారని, జాతీయ స్థాయి వరకు వారు వెళ్తున్నారని తెలిపారు. క్రీడలకు ప్రభుత్వం తరఫున పూర్తి తోడ్పాటు అందిస్తామని తెలిపారు.
ఈ సందర్భంగా మన కొత్తగూడెంలో విద్యార్థులు, అలాగే క్రీడా స్ఫూర్తి కలిగినటువంటి క్రీడాకారులు పెద్ద ఎత్తున ఇవాళ ఒలింపిక్ డే సందర్భంగా రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడి వరకు రన్ ద్వారా రావటం జరిగింది. వారందరికీ శుభాకాంక్షలు. ఈ విద్యార్థుల్ని ప్రత్యేకించి నేను వాళ్ళకి శిక్షణ ఇస్తున్న వాళ్ళ క్రీడాకారులకు సంబంధించినటువంటి వాళ్ళ టీచర్స్ కానీ లేకపోతే ఎక్స్పర్ట్స్ కానీ నేను మనవి చేసేది ఏమంటే, కొత్తగూడెం ఇప్పటికే అన్ని రంగాల్లో ముందుకెళ్తా ఉంది. ఈ మధ్య సీఎం కప్పును కూడా మనమే గెలవటం జరిగింది.
అదే స్ఫూర్తిని ఇంకా కొనసాగిస్తూ పిల్లలకి మరింతగా ప్రోత్సాహం అందిస్తూ తద్వారా ఆ పిల్లలు భవిష్యత్తులో జరిగే ఏ కాంపిటీషన్స్ అయినా సరే నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా చేయాలి. ఒక ఆటలు అనేది ఇది మన క్రమశిక్షణకు, అదేవిధంగా మంచి అలవాట్లకు, అలాగే ఆరోగ్యానికి ఇది ఒక చిహ్నం, అలాగే స్పోర్టివ్నెస్ కూడా చిహ్నం. కాబట్టి ఈ క్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి స్పోర్ట్స్ పెద్దలందరికీ అలాగే విద్యార్థులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు విజయవంతం కావాలని కోరుతున్నాము.
కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన గౌరవ ఎమ్మెల్యే శ్రీ సాంబశివరావు గారికి, ఇక్కడ మన ఏర్పాటు చేసిన యూత్ అండ్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ మన డివైఎస్ఓ గారికి, అదేవిధంగా అన్ని అసోసియేషన్స్ తరఫున వచ్చిన జనాలు మరియు ఇక్కడ వచ్చిన యూత్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మన టౌన్ నుంచి చాలా స్పోర్ట్స్ మెన్ మన టాలెంట్ ఐడెంటిఫై చేసి నేషనల్ స్థాయి దాకా వెళ్తున్నారు. అండ్ దానికి ఖచ్చితంగా చాలా సపోర్ట్ ఇక్కడ దొరుకుతుంది. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి నాకు కలిసేటప్పుడు స్పోర్ట్స్ స్టేడియం గురించి ఖచ్చితంగా అడుగుతున్నారు. ఇంత సపోర్ట్ స్పోర్ట్స్ కి దొరుకుతుందంటే ఖచ్చితంగా నేషనల్ లెవెల్లో కొత్తగూడెంకి మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు.